పశ్చిమ మధ్య బంగాళాఖాతం, మయన్మార్ దక్షిణ తీరం పరిసర ప్రాంతాల్లో రెండు ఉపరితల ఆవర్తనాలు కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. వాటి ప్రభావంతో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. అల్పపీడన ప్రభావంతో రానున్న మూడు రోజుల్లో రాష్ట్రంలోని చాలా చోట్ల మోస్తారు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదు కావచ్చని అధికారులు చెబుతున్నారు. ఈ మేరకు పలు ప్రాంతాలకు వాతావరణ శాఖ yellow alert జారీ చేసింది. ప్రధానంగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. ఏపీలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. పదిహేడు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు కురుస్తాయని తెలిపింది. తూర్పుగోదావరి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో రెండు రోజుల పాటు భారీ వర్షాలు నమోదు కావచ్చని అధికారులు తెలిపారు. సమాచారం అందించడానికి మా విశాఖ ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి శ్రీరామ్, అంటే ఇప్పటికే ఈ నెల రోజుల నుంచి వర్షాలతో రాష్ట్రం అతలాకుతలమవుతోంది. ఇక మరో అల్పపీడనం కూడా ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఈ అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి శ్రీరామ్?
ఆ విజయ్, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. ఇది మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాలో ఒక మోస్తారు నుంచి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఈ అల్పపీడనం ఏర్పడటానికి ఇరవై నాలుగు గంటల ముందు నుంచే రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా కోస్తా తీర ప్రాంతాల్లో ఆ ఉమ్మడి తూర్పుగోదావరి అయితేనేమి, విశాఖ జిల్లా, అటు విజయనగరంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ ఉదయం నుంచి కూడా పలు ప్రాంతాలలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో చాలా చోట్ల వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇప్పటికే ఆ గత తుఫాను కారణంగా పలు ప్రాంతాల్లో ఉన్న చెరువులు అన్ని కూడా నిండిపోవటం, ప్రస్తుతం భారీగా వర్షాలు కురుస్తుండటంతో ఆ చెరువులు కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఆ రోడ్లపై కూడా నీరు వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇదే విధమైన వాతావరణ పరిస్థితి మరో మూడు రోజుల పాటు ఉంటుందని, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే తీర ప్రాంతం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని, ఆ చాలా చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ముఖ్యంగా ఆ అటు విజయవాడ దగ్గర నుంచి నెల్లూరు ప్రాంతం వరకు, ఇటు తూర్పు గోదావరి నుంచి శ్రీకాకుళం వరకు కూడా పలు ప్రాంతాలపైన దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. అలాగే మత్స్యకారులకు కూడా హెచ్చరికలు జారీ చేశారు. కోస్తా తీరం వెంబడి ఆ yellow alert ను కూడా వాతావరణ శాఖ జారీ చేయడం జరిగింది. ఆ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి రెవెన్యూ యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ఆయా జిల్లాల కలెక్టర్లకు కూడా ఆదేశాలు అందాయి. Vijay.
Right, thank you Sriram. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, మయన్మార్ దక్షిణ తీరం పరిసర ప్రాంతాల్లో రెండు ఉపరితల ఆవర్తనాలు కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. వాటి ప్రభావంతో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. అల్పపీడన ప్రభావంతో రానున్న మూడు రోజులు రాష్ట్రంలోని చాలా చోట్ల మోస్తారు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదు కావచ్చని అధికారులు చెప్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి రామకృష్ణ.
పలు జిల్లాల్లో కూడా ఈ రోజు రేపు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఇటు హైదరాబాద్ వాతావరణం ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే మిగిలిన జిల్లాల్లో కూడా అక్కడక్కడ గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురు గాలులతో కూడా కూడిన భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే చూసుకుంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు అంటే రేపు ఎల్లుండి తేదీల్లో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి ముందుగానే హెచ్చరించిన పరిస్థితి అయితే నెలకొన్నది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అయితే ఈ నెల ఇరవై ఏడు వరకు కూడా అన్ని జిల్లాలు కూడా yellow alert కూడా జారీ చేసిన పరిస్థితి అయితే నెలకొన్నది. అల్పపీడన ఏర్పడి ఏర్పడటం వల్ల కూడా ఈదురుగాలతో కూడా భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి ఇప్పటికే చెప్తున్న పరిస్థితుల్లో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అయితే ఈ రోజు భారీ వర్షాలు కూడా కురుస్తా కురుస్తాయి అని చెప్పేసి తెలుస్తుంది. అయితే వరంగల్ జిల్లాలో ఇటు చూసుకుంటే అయితే రాష్ట్రంలో అత్యధికంగా కూడా తొమ్మిది పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. అలాగే రంగారెడ్డి జిల్లాలో కూడా ఇటు హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో కూడా పెద్ద ఎత్తున భారీ వర్షాలు కూడా గత అర్ధరాత్రి నుంచి కూడా కురుస్తున్న పరిస్థితి. ఇటు వర్షపాతం రికార్డ్ స్థాయిలో కూడా నమోదవుతుంది అవుతుంది ఇప్పటి వరకు. అయితే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా చూసుకుంటే అయితే ఈ రోజు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి హెచ్చ వాతావరణం కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి. వరద నీరు కూడా ముంచెత్తడంతో నిన్న నుంచి చూసుకుంటే గత అర్ధరాత్రి నుంచి పెద్ద ఎత్తున భారీ వర్షాలు కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో కూడా కురుస్తున్న పరిస్థితి. మేడ్చల్ జిల్లాలో కూడా మేడ్చల్ పట్టణంలో జాతీయ రహదారిపై కూడా ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ లో కూడా చూసుకుంటే అయితే అక్కడ మొత్తం వర్ష నీరు ఎక్కువగా చేరటంతో రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి నెలకొన్నది. అయితే నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి కూడా చూసుకుంటే అయితే కేశంపేట మండలంలో కూడా కొన్ని ప్రాంతాలలో కూడా పెద్ద ఎత్తున నీరు చేరటంతో కూడా అక్కడ కూడా ఇటు వాహనదారులు అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొన్న పరిస్థితి అయితే నెలకొన్నది. అయితే ఎంకిర్యాల తంగలపల్లి మధ్య కూడా మట్టి రోడ్డు మళ్లీ తెగిపోవడంతో కూడా అక్కడ కూడా రాకపోకలు కూడా నిలిచిపోయాయి. నవాబ్పేట అంటే కొందూరుల మధ్య కూడా ఎకిర్యాల వాగు తెగిపోవడంతో కూడా అక్కడ కూడా చూసుకోవచ్చు గ్రామాల్లో కూడా కొన్ని నీరు కూడా చేరిన పరిస్థితి నెలకొన్నది. నల్గొండ జిల్లాలో కూడా శౌలిగారం మండలంలో కూడా పంట పొలాలు కూడా మొత్తం నీట మురిగిన పరిస్థితి అయితే నెలకొన్నది. చూసుకుంటే అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున భారీ వర్షాలు కూడా కురుస్తున్న పరిస్థితి అయితే నెలకొన్నది. ఇటు అల్పపీడన ప్రభావం ప్రభావం చూసుకుంటే అయితే మెయిన్ గా ఇటు ఛత్తీస్గఢ్ అంతేకాదు ఒడిశా ప్రాంతాల్లో అయితే దట్టమైన అటవీ ప్రాంతంలో భారీ వర్షాలు కూడా కురుస్తున్న పరిస్థితి నెలకొన్నది. చూసుకోవచ్చు. నిన్న కూడా భద్రాద్రి జిల్లాలో దమ్మపేట మండలంలో కూడా బూర్గంపాడులో కూడా పిడుగుపడటంతో కూడా నలుగురు మృతి చెందిన పరిస్థితి అయితే నెలకొన్నది. అలాగే ఇటు కరీంనగర్ జిల్లాలో కూడా హుజూరాబాద్ మండలంలో కూడా అక్కడ కూడా కృష్ణకుమారి అని ఒక రైతు కూడా చనిపోయిన పరిస్థితి. పిడుగు పడటంతో కూడా సుమారుగా నిన్ననే ఒక ఐదుగురు మంది కూడా మృతి చెందిన పరిస్థితి అయితే నెలకొన్నది. అయితే అర్ధరాత్రి నిన్న అర్ధరాత్రి కూడా పిడుగుపడటంతో కూడా ఆ శబ్దానికి భయపడి కూడా ఒకరికి గుండెపోటుతో కూడా మరణించిన మరణించినట్టు కూడా తెలుస్తుంది. అయితే పెద్ద ఎత్తున ఈ వర్షాలు రెండు రోజుల పాటు ఉండటంతో కూడా గోదావరి కూడా మళ్ళీ ఈ పొంగే అవకాశం ఉందని చెప్పేసి సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా ఇప్పటికే అలర్ట్ చేస్తున్న పరిస్థితి నెలకొన్నది. చూసుకోవచ్చు, భారీ వర్షాల వల్ల కూడా ఇటు మళ్ళీ వరంగల్ నుంచి పెద్ద ఎత్తున వరద వస్తుందో ఏమో అని చెప్పేసి ఇక్కడ సంబంధించిన ఖమ్మం అధికారులు కూడా అలర్ట్ అయిన పరిస్థితి నెలకొన్నది. అంటే చూసుకోవచ్చు, ఈ చుట్టూ అంటే ఈ మున్నేరు వాగు పరిసర ప్రాంతాల్లో కూడా వాళ్ళని కూడా అలర్ట్ చేయాల్సిన అవకాశం ఉందని చెప్పేసి అధికారులు కూడా ఇప్పుడే అంచనా వేస్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. రెండు రోజులు భారీ వర్షాల వల్ల వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే నెలకొన్నది. Vijay.
Right, thank you Ramakrishna.